చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, కాలువ గారి నాయకత్వం, కాలువ గారి నాయకత్వం, కాలువ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై సిబిఎన్, జై జై సిబిఎన్, జై సిబిఎన్.
సార్, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ దినోత్సవం సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకలు జరుపుకున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు కలకాలం వర్ధిల్లితే రాష్ట్రము అభివృద్ధి చెందుతుంది, దేశము అభివృద్ధి చెందుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆరోగ్యము ఆ, ఆరోగ్యము బాగుండాలని చెప్పి ఆ దేవదేవుని కోరుకుంటున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చ- ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.